నమస్తే అండి. నక్షదారికి భూమి అమ్మడానికి వచ్చింది. ప్యూర్ రెడ్ సోయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి ఒక్క చెట్లకి, అగ్రికల్చర్కి, తర్వాత ఫామ్ హౌస్కి సూటబుల్ ల్యాండ్ అండి. ఓకే, బీటీ రోడ్ నుంచి చూసుకుంటే సెకండ్ బిట్ అండి. బీటీ రోడ్కి సెకండ్ బిట్ అండి. నక్షదారికి ఫస్ట్ బిట్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే టెన్ కిలోమీటర్స్ అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే టెన్ కిలోమీటర్స్ అండి. తర్వాత హుమ్నాబాద్ తాలూకా, బీదర్ డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అండి. డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఓకే, ఇంకా దీంట్లో వాటర్ చూసుకుంటే మూడు బోర్లు ఉన్నాయండి. ఫుల్ వాటర్ అండి. వాటర్కి అయితే అసలే ఇబ్బంది లేదు. ఏడు ఎకరాల పన్నెండు గుంటలకి మూడు బోర్లు అండి. ఓకే, దీంట్లో సగం అయితే చెరుకు పండిస్తున్నారు, సగం అయితే కూరగాయలకి, తర్వాత వేరే వేరే పంటలకి వదులుకోవడం అని జరిగింది. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇంకా ఈ సైట్ ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైట్స్ కూడా మీకు చూపెట్టడం అని జరుగుతుంది. అలాగే ఎవరికైనా భూములు అమ్మదలుచుకున్నా కూడా, అంటే అమ్మాలనుకున్నా కూడా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ చెప్పొచ్చండి. ఎక్కడైనా పర్వాలేదు, ఓన్లీ వన్ మంత్లోనే మీ భూమి అమ్మిస్తామండి. ఓకే.